నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన విందుకు అధికార వైసీపీ పార్టీ వాళ్ళు హాజరయ్యారని చెప్పేసి చర్చ నడుస్తుంది. దీనిపై మీరు ఏ విధంగా వర్ణిస్తారు సార్?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొన్న తన ఎంపీ పదవికి రాజీనామా చేయడానికి వెళ్ళి రాజీనామా చేసిన తర్వాత ఒక విందు ఏర్పాటు చేశాడు ఆయన. పైగా ముఖ్యమంత్రి గారు అయ్యాడు కదన్న, ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఆ జోష్లో ఉన్నాడు. అలాగే అందరికీ పార్టీ సహచర తెలుగు ఎంపీలు కదా వీళ్ళంతా, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది హాజరయ్యారు. అయినప్పుడు వాళ్ళకి ఆ ఎంపీలకు ఉంటారు కదా వాళ్ళందరికీ, మరి హైదరాబాద్ అనేటువంటి వారికి ఉమ్మడి రాష్ట్రానికి క్యాపిటల్ కాబట్టి అందరికీ ఇక్కడ ఆస్తులు లేకపోతే ఇక్కడ ఇక్కడ ఇక్కడే సెటిల్ అయ్యారు అందరూ, చాలామంది ఇక్కడే ఉంటారు. వాళ్ళందరికీ కొంచెం ఇదివరకు కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి బాగున్నప్పుడు వాళ్ళందరి పని బాగుండేది. వాళ్ళందరినీ కేసీఆర్ గారు వాళ్ళ జోలికి వెళ్ళేవాడు కాదు. ఎంత దారుణంగా ఉండేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఎంపీలందరికీ కూడా ఈ హైదరాబాద్ కూడా మందే అన్నట్టుగా ఉండేది వాళ్ళకి, వాళ్ళ పరిపాలన ఉన్నట్టు. ఎందుకంటే స్టీఫెన్ రవీంద్ర సైబరాబాద్ కమిషనర్గా ఉండేవాడు. ఇంకా వాళ్ళు ఆడిందల్లా ఆట పాడిందల్లా పాట. రఘురామకృష్ణరాజు గారిని వాళ్ళ మీద దారుణ దారుణాలు చేస్తే కూడా కళ్ళు మూసేసుకునేవాడు అతను స్టీఫెన్ రవీంద్ర. ఇవాళ ఇప్పుడు వాళ్ళు హోంగార్డులు దానికి పోయడం అనుకోండి, ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టారు అతను తీసుకెళ్ళి. వీళ్ళకి కూడా మరి అదొక సంకేతం. రేవంత్ రెడ్డి గారు స్టీఫెన్ రవీంద్రని హోంగార్డుల దగ్గరికి పంపించేటప్పుడు వీళ్ళకి జల్లుమంది. అంటే జనరల్గా ఏమనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ఉంటారులే, వాళ్ళకి పెద్ద శత్రుత్వం ఏముంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా ఇలాగేదో అనుకుంటారు. అన్నయ్య అన్నయ్య ప్యాకెట్ ప్యాకెట్ అన్నట్టుగానే ఈ పని చేసుకుంటూ వెళ్తున్నాడు. పెట్టినప్పుడు మరి కాంగ్రెస్ని కూడా బలోపేతం చేయాల్సిన బాధ్యత ఉంది కదా. రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు పీసీసీ అయిన తర్వాత పార్టీ ఊపొచ్చింది. ఆయన్ని ప్రజలు నమ్మారు, కేసీఆర్ని ఎదిరించగలిగిన వాడు రేవంత్ రెడ్డి గారు నమ్మారు. అలాగే అంతకుముందు ఉన్న వాళ్ళు కోవట్ల కింద పనిచేశారు, పెద్ద సత్తా లేదు వాళ్ళకి, రాష్ట్రం అంతా కూడా ఇమేజ్ లేదు, ఈయనకు ఉంది కాబట్టి గెలిపించుకోగలిగాడు పార్టీని. అన్నీ కలిసి వచ్చినాయి, కలిగి గెలిచాడు ఆయన. అలాగే మరి ఆంధ్రప్రదేశ్ మీద కూడా దృష్టి పెడతారు. ఇప్పుడు శివకుమార్ గారు కర్ణాటకలో పనిచేసి తెలంగాణ కూడా పనిచేసి దీన్ని లిఫ్ట్ చేయగలిగాడు. అలాగే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు తెలంగాణలో లిఫ్ట్ అయిన తర్వాత ఆంధ్రాకు కూడా తయారవుతాడు ఇప్పుడు కొంచెం పా పార్టీని బలోపేతం చేయడానికి. ఈ క్రమంలో వాళ్ళందరూ మరి ఈయన కలిసినప్పుడు కొంచెం ఇంత మంచిగానే ఉంటారు. ఇప్పుడు అందులో కలిసిన ఎంపీలు అందరికీ ఇక్కడ బోలంత ఆస్తులు గట్టా ఉన్నాయి. నా జోలికి రాకు, నన్ను కొంచెం మాతో బాగుండాలన్నట్టుగా వాళ్ళు కూడా ముఖం మీద ఇష్టం లేకపోయినా ఇంత ముఖం చేసుకుని నవ్వుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు వాళ్ళు బాధలు చెప్పుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, మా మేము మా దుకాణం సర్దుకునే టైం వచ్చేసింది, ఏం చేయాలో పాలు పోవట్లేదు. ఓ పక్కనేమో అక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఆయన సహచరుడు గతంలో ఆయన దగ్గర chandrababu naidu గారు అంటే అత్యంత ఇష్టడైన రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సీఎంగా ఉన్నాడు, మా పరిస్థితి ఏట్రా బాబు అని ఉంటుంది వాళ్ళకి.
అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, హితవు మీకు ఏం పర్లేదు, మన పార్టీలోకి వచ్చేయండి అందరూ హ్యాపీగానే, టీడీపీలో ప్లేస్ లేకపోయినా పర్లేదు, ఇవాళ కాకపోతే వచ్చేసారన్నా మన పని జరుగుద్ది, ఎందుకంటే వైసీపీ ఉండదు, ఈయన జైల్లో పోతాడు, పార్టీ సమూలంగా నాశనం అయిపోద్ది, బీజేపీకి అక్కడ సీన్ లేదు, tdp ఉంటుంది, జనసేన. అప్పుడు ప్రత్యామ్నాయంగా మన ఓటు బ్యాంకే కదా, మీకు జగన్మోహన్ రెడ్డి కొత్తగా తయారు చేయలేదు కదా ఎవరినన్నా, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అటు టర్న్ అయింది. కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ బీజేపీకి ఓటేయలేని వాళ్ళు, టీడీపీకి ఓటేయలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కాంగ్రెస్ వైపు ఉంటారు, మళ్ళీ కాంగ్రెస్ పుంజుకుంటుంది. tdp పార్టీ కూడా ఏం చేస్తుందంటే కాంగ్రెస్ పుంజుకోవడానికే సహకరిస్తుంది. ఎందుకంటే బీజేపీ కంటే కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటేనే వాళ్ళకి ఆగర్భ శత్రుత్వం అన్నట్టుగా, వైరం అన్నట్టుగా అది సెట్ అవుద్ది. ఇప్పుడు యాక్చువల్గా బీజేపీకి టీడీపీకి వైరం సెట్ అవుదాం, స్నేహం సెట్ అవ్వకుండా మోడీ గారు చేశాడు. యాక్చువల్గా వాళ్ళు సహజ మిత్రులు, కానీ మోడీ గారు చెడగొట్టాడు దాన్ని. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారో చూడాలి. ఇక్కడ జనసేన అనేటువంటి పార్టీ కొత్తగా వచ్చిన పార్టీ, వాళ్ళు రేపు పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో, రేపు అధికారంలోకి వచ్చిందో వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు వరకు వాళ్ళ మీద క్లీన్ ఇమేజ్ ఉంది, అధికారంలో రాలేదు కాబట్టి వాళ్ళ మీద విమర్శించడానికి ఏమీ లేదు. ఈ క్రమంలో ఈ కాంగ్రెస్లోని మొదటి బ్యాచ్ అంతా కూడా అయితే tdp లేకపోతే జనసేన, ఇక చివరికి కాంగ్రెస్లో కన్నా సరే వెళ్ళిపోతారు. ఓవరాల్గా ఏమవుద్దంటే వైసీపీ ఖాళీ అవుద్ది. ఆల్రెడీ ఊళ్ళకు ఊళ్ళు కార్యకర్తలు వాళ్ళు రాజీనామాలు చేసేసి టీడీపీలో పోతున్నారు. స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ కూడా ఎటో ఒకటి సర్దేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా జై జై ఆంధ్ర అని చెప్పేసి జెండా ఎత్తేస్తారు. జెండా ఎత్తేస్తే ఇప్పుడు నీకు ఏమవుద్ది? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరు మిగులుతారు.